Hello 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 hello. ఇప్పుడైతే మేము ఇక్కడ ఎక్కడైతే మనకి సూర్యాపేట దగ్గరే కదా, బోయపాడు బోయపాడు దగ్గర ఉన్నాము.
దగ్గరనే.
చిన్న ఫంక్షన్ ఉంది, మొక్కు అనమాట. ఇది వచ్చేసి మన్సూర్, యాక్చువల్గా మన్సూరు మన్సూర్ స్వామి అంటారు ఇక్కడ. నాకు చిన్నప్పటి నుంచి కూడా ఇక్కడే మొక్కు అనమాట, ఫస్ట్ నుంచి. నా చిన్నప్పుడైతే తీసుకొచ్చి ఎన్నిసార్లు ఇక్కడ గుండు కూడా ఇచ్చారు. నేనైతే ఈరోజు మా అక్క వాళ్ళు మొక్కు ఉంది, ఆ మొక్కు తీసుకొని వస్తే మేము కూడా పిలిచి వచ్చాను అనమాట. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు
హాయ్
వెనక బ్యాక్గ్రౌండ్ ఆర్టిస్ట్ పెట్టినాం, అటు ఇటు తిరగమని చెప్పినాం. అయితే ఇక్కడ అప్పుడు చాలా సైలెంట్గా ఉండేది అసలు, ఓన్లీ ఓన్లీ వైట్ ఉండే, కానీ వైట్ గోడలు అంతే ఉండేవి. ఇప్పుడు చాలా చాలా డెవలప్ అయింది,
ఇప్పుడు గ్రీన్ కలర్ గోడలు
హాయ్
ఫుల్ డెవలప్ అయింది, చాలా డెవలప్ అయింది.
హాయ్ చెప్పు.
నేను చాలా
యాక్టింగ్ చేయమన్నాడు, ఓవర్ యాక్టింగ్ చేయమనలే.
హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు వీళ్ళందరూ కూడా.
Fans fans.
దిగా
ఓకే, ఇప్పుడు మనమైతే తర్వాత మాట్లాడదాం. ఇక్కడ వాయిస్ బాగా డిస్టర్బ్. ఇక ఆర్తి ఆర్తి
ఫోటో దిగుతున్నారు, ఫోటో దిగుతున్నారు.
జెండాలు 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 ఇది జెండాలు.
ఇదంతా ఇట్లా తలకి ఇట్లా కట్టుకుంటున్నారు లోపలికి వెళ్ళాలంటే.
ఇందాక ఆల్రెడీ మాట్లాడినా కదా,
హిందూ ముస్లిమ్స్ సంబంధం లేకుండా అందరూ వస్తున్నారు కదా, అది ఇక్కడ సో అది చెప్పాలి మనం.
అట్లే అట్లా ఏముండదు, అందరు వస్తారు ఇక్కడికి.
అది
హిందూ హిందువులని ముస్లిమ్స్ అని ఏం లేదు, అందరు వస్తారు ఇక్కడ. ఎవరైనా మొక్కుంటారు, ఎవరైనా మొక్కు తీర్చుకోవచ్చు ఇక్కడ. మాకైతే చిన్న ఇక ఏమ కోసం మొక్కేది, ఏమ మొక్కది.
నేనే మొక్కు తీర్చుకుంటున్నా.
పెద్దగో ఇది మా చందుగాడిది మొక్కుందంట.
ఈమె పేరు చందన, అయితే చందు అంటారు,
గుళ్ళో నీట్గా మాట్లాడాలి.
మా చందుగాడిదేనా మంచిదేనా? నేను గాడిది అని లేదే,
గాడిది
చందు గాడిది,
మా చందుగాడిది అంటే గా
గాడిది. ఓకే,
చందు గాడి మొక్కు అని అంటారు.
దానికి ఏది కావాలో అది తీసుకుంటుందండి, దాన్ని తప్పేం చేయదు.
అర్థం.
మా చందన గారిది, మా చంద్ర రెస్పెక్ట్ గా చెప్తున్నాను, మా చందన గారిది. మా ఆర్తి గారు ఇద్దారా, ఇది గాడిది కాదు గాడు
ఈమెకి ఇన్స్టాగ్రామ్ లో ఇన్స్టాగ్రామ్ లో చూస్తా మన ఆయన మన వీడియోస్ చాలా మంది చాలా సార్లు చూసే ఉంటారు.
తెలుసు. మా మా ఆర్తి మా బంగ్ మంచి బంగారాలు వీళ్ళిద్దరు.
ఆర్తికి కూడా చాలా ఫ్యాన్స్.
మంచిగా అవును, నాకు తెలియదు, ఉన్నాను. లేదులే, చాలా మంది వేసుకోలే. పొద్దున వచ్చింది, ఇంతవరకు లోపలికి రాలేదు.
ఇటు
లైన్ లైన్ ఉంటుంది, లైన్ లైన్.
కానీ చాలా చేంజ్ అప్పటికి ఇప్పటికి. అప్పుడంతా
చిన్నప్పటికి ఇప్పటికా?
అంతా ఓపెన్గా ఇక్కడ అక్కడ అక్కడక్కడ ఇట్లా ఉండేది గోడలు. నేనే
సేమ్ దీవెన్ లెక్కనే ఉండు. లక్ష్మమ్మ చూడు ఎట్లా ఉందో.
ఈ పిన్ని కదరా,
ఆ.
నేనే మరి
మీ అమ్మ అనుకున్నా నేను. మీ అమ్మ ఇట్లా తలకాయ చూడే.
కళ్ళు ఎట్ట పెట్టేది ఇంత పెట్టేస్తాను. ఏమో అశోక్ చనిపోయాడు.
ఆ.
అశోకా?
నేనేంది ఆ వాచ్ ఏంది, ఆ క్యాప్ ఏంది అసలు?
మొత్తం రిచ్ నువ్వు,
కాదు, నేను అట్లుంది.
రిచ్ బిడ్డరా నువ్వు, రిచ్ బిడ్డ. దుమ్ము వారిందంట.
బూజు పట్టింది. ఓకే అండి, ఫస్ట్ అయితే ఇప్పుడు ఉమా అన్నం తింటుంది, కాకపోతే రైట్ హ్యాండ్తోనే తింటుంది. సెల్ఫీ వీడియో తీస్తున్నాను, మీకు లెఫ్ట్ హ్యాండ్ కనిపిస్తుంది. అంటే చాలామంది కొంతమందికి అంటే అర్థం కాకపోవచ్చు సెల్ఫీ తీస్తున్నానే. అందుకే చాలా వీడియోస్లలో చాలా కామెంట్లలో చందు వాళ్ళ దాంట్లో కానీ మా దాంట్లో కానీ మీరంటే లెఫ్ట్ హ్యాండ్తో తింటున్నారు, మీరంటే లెఫ్ట్ హ్యాండ్తో లెఫ్ట్ హ్యాండ్తో మేము ఎవరైనా తినము, రైట్ హ్యాండ్తో తింటున్నాం, సెల్ఫీ వీడియో తీస్తున్నాం. ఓకే, ఇప్పుడైతే మీరు వీడియో అయితే ముందు వీడియో అంతా చూశారు కదా. అక్కడ నుంచి మేము అంటే యాక్చువల్గా రాలేదు. ఎవరు ఉమా వాళ్ళు రాలేదు, సునీత వాళ్ళు వీళ్ళు ఎవ్వరు రాలేదు. నేను చందువే పోయినాం అనమాట. అంటే రాకూడదు అందుకని చెప్పేసి, దేవుడి దగ్గరికి రాకూడదు అని చెప్పేసి, అలాగే పిల్లలకి స్కూలు ఎగ్జామ్ ఏదో నడుస్తుంది, ఎగ్జామ్ ఉంది, అందుకని చెప్పేసి పిల్లలు కూడా రాలేదు. ఇంక అందుకని చెప్పేసి మేము వెళ్ళాల్సి వచ్చింది. కానీ చాలా బాగుంది. <clears throat> మీకు ఆల్రెడీ చెప్పింది, మీకు అంటే వాయిస్ మరి వినిపించిందో వినిపించలేదో సరిగ్గా అని చెప్పేసి నేను కూడా మళ్ళీ చెప్దామని. అక్కడ దేవుడి దగ్గర పోయిన తర్వాత అక్కడ కొద్దిసేపు ఉండి లంచ్ చేసిన తర్వాత మళ్ళీ మా అమ్మమ్మ అంటే అమ్మమ్మ దగ్గరికి వెళ్ళాము. ఆ వీడియోలు చూశారు కదా. అంటే యాక్చువల్గా మా ఊరు రాజారాం అని చెప్పాను, మా పొలం ఉంది అని చెప్పేసి, అదే ఊరికి ఆ బోయపాడు అనే ఊరు ఒక టెన్ మినిట్స్ అంతే, టెన్ మినిట్స్ డిస్ట టైం పడుతుంది అంతే, చాలా దగ్గర అనమాట బోయపాడు అనేది. అందుకని చెప్పేసి ఇంకా అక్కడ అయిపోయిన తర్వాత వచ్చేసి మా అమ్మమ్మని కలిసేసి చూసేసి మళ్ళీ ఇంకా వెనక్కి వచ్చేసి మనం హైదరాబాద్ వచ్చేసినాము అదనమాట. అయితే యాక్చువల్గా అది నేను చిన్నప్పటి నుంచి, నాకు చిన్నప్పుడు కూడా అక్కడికే తీసుకెళ్లే వాళ్ళు, మొక్కునే వాళ్ళు. ఇయర్ ఇయర్ నా పేరు యాక్చువల్గా అంటే మన్సూరు, మన్సూర్ అంటే కాకపోతే మన వాడుక భాషలో మల్సూరు, మల్సూరు స్వామి, మల్సూరు అని అంటారు. నా పేరు కూడా వచ్చేసి అక్కడి నుంచి అంటే మధుసూదన్ రెడ్డి అనేది అక్కడి నుంచే నాకు ఆ విధంగా వచ్చేటట్లు పెట్టారనమాట. నాకు బాగా గుండు కొట్టించేవాళ్ళు, బాగా అక్కడ తీసుకెళ్ళి ఊరికే గుండు కొట్టించేసి. ఒకరోజు మేము ట్రాక్టర్లో వెళ్ళి, మా ట్రాక్టర్ ఉండేది కదా, అందరిని తీసుకు అందరు చాలామంది వచ్చారు, మా చుట్టాలు అందరూ వచ్చారు ఆ పండగ చేస్తే. వచ్చి అందరిని తీసుకెళ్ళి అక్కడ మంచిగా అంతా అయిపోయిన తర్వాత వచ్చేటప్పుడు గుండు కొట్టినప్పుడు ఒక ఒకసారి వచ్చేటప్పుడు ఆ సైడ్లో అప్పుడు అంతా కం కంప గీసుకుంది.
కంపగిరుతుందా?
ట్రక్కులో కూర్చున్నాను నేను, వెనక ట్రక్కులో మా నాన్న తోలు తోలుతాడు. అంటే అప్పుడు ఈ రోడ్లు ఎంత అప్పుడంతా కంకర రోడ్డు అనమాట, మొత్తం మట్టి రోడ్డు, కంకర రోడ్లు, సర్కార్ చెట్లు ఉండే సైడ్కి వచ్చేటప్పుడు ఇక్కడ గిరకపోయింది.
సర్కార్ చేతిలో ఉండే సైడ్కి.
నిజం మస్తు అప్పుడే గుండు మంచి పచ్చ మీద ఉంది, ఎమ్మ రాసుకుపోయింది, ఇట్లా పోయింది, అబ్బా బ్లడ్డే బ్లడ్ అసలు, అది మస్తు మంట.
అందరు ఎక్స్పీరియన్స్ చేసే ఉంటారు ఇది, అందుకే చెప్తున్నా.
అదొక ఎక్స్పీరియన్స్ అయిందనమాట. కాకపోతే ఇప్పటికీ అప్పటికి ఇప్పటికీ చాలా చేంజ్ అయింది ఆ గుడి. మంచి డెవలప్ అంటే పర్లేదు, మంచిగా డెవలప్ చేశారు. ఇంకా డెవలప్ చేయొచ్చు, ఇంకా మంచిగా చేయొచ్చు, ఇంకా మంచిగా చేస్తారు అనుకుంటున్నాను. చాలా బాగా అయింది. అప్పుడు అంతా వేరే ఉండే, నాకు ఆ చిన్నప్పుడు చూసింది ఆ మైండ్లో అట్లుందనమాట. అందుకని చెప్పేసి ఎలా ఉందా ఎలా ఉందా అనుకున్నా, చాలా చేంజ్ అయితే అయింది బోర్డు దగ్గర నుంచి. అది వచ్చేసి తిరునాపల్లి మండలం సోలిపురం అంటే బోయపాడు ఊరు, ఖమ్మం జిల్లా. ఓకేనా? అంటే ఎవరైనా వెళ్ళాలనుకుంటే మనకు అది ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి వస్తారు నిజంగా, ఇక్కడి నుంచి కాదు, ఎక్కడి నుంచి ఎక్కడి నుంచో వస్తారు, ఆంధ్ర నుంచి కూడా వస్తారు, హిందూసే వస్తారు ఎక్కువ, హిందూసే ఉంటారు, మ్యాక్సిమం హిందూసే ఉంటారు.
ఎక్కువ హిందూస్
ఎవరైనా వెళ్ళాలనుకుంటే మాత్రం మంచి అంటే మనం కోరుకున్నవి కానీ చాలా బాగా జరుగుతాయి. మా అక్క వాళ్ళు కూడా ఒక మొక్కు మొక్కున్నారు, అది నెరవేరిందని చెప్పి మొక్కు తెచ్చుకున్నారు, మళ్ళీ మొక్కున్నారంట, మళ్ళీ మొక్కు ఇంకో మొక్కు మొక్కున్నది. అదనమాట జరిగిన విషయం. మీకైతే ఆ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. అట్లాగే మా అమ్మమ్మ ఇంటికి వెళ్ళి మా అమ్మమ్మని చూసి కూడా ఇంకా ఆ చిన్నప్పుడు ఫొటోస్, ఆ చిన్నప్పుడు నా నేను దిగిన ఫోటో అది, అసలు నేనే ఎట్లనో నాకే ఎట్లా అనిపించింది, ఏంటి ఎట్లున్నది ఆ వాచ్, ఆ టోపీ, ఆ మధ్యలో చేతిలో పెన్ను,
అప్పటి స్టైల్ అది.
పెన్ను మళ్ళీ కాలికి కడియం ఉంటుంది నాకు లెగ్కి. అవన్నీ ఒక రకంగా ఉంటాయి. అది నాకు గుర్తు కూడా లేదు అసలు ఎప్పుడు దిగినో అది నాకైతే.
మీకు మొన్నటిదే గుర్తుండదు. మా ఆయనకి గజనీ సినిమా ఉంది కదా, దాని టూ పాయింట్ ఓ అని రాయాలి అని.
దాన్ని చూసే రాశాను. అప్పుడప్పుడు ఉమాను కూడా మర్చిపోతా, అసలు నాకు పెళ్ళైంది కూడా మర్చిపోతాను నేను ఒక్కోసారి.
అట్లాంటివి కాదు, ఏదైనా చెప్పిన పనులు
ఇట్లాంటివి మర్చిపో అప్పుడప్పుడు అలా
మర్చిపోతే ఎవరు నష్టం, వేరే ఇంటికి పోతే ఏమైనా పిచ్చి పిచ్చి కొట్టి పంపిస్తారు.
ఇంటికి పోన్లే కానీ నేను పెళ్ళి కాలేదు అనుకుంటా ఒక్కోసారి.
అయినా మీకే నష్టం.
అదనమాట. అయినా సరే ఓకే, నష్టమైనా పర్లేదు. ఓకే, జోక్స్ అపార్ట్, ఇదనమాట. Thank you thank you thank you so much for watching. అయిపోయిందా? ఒక ముద్ద పెట్టవా నాకు అన్న? నువ్వే తింటావా?
వద్దన్నారుగా,
వద్దంటే వదిలేస్తావా ఇక? అంతేనేమో ఇక కనీసం పాపం వదిలేండి, తినండి తినండి అని ఒకసారి రెండుసార్లు మూడు సార్లు
ఆల్రెడీ తిన్నారు ఇప్పటిదాకా, మళ్ళీ నేను పెట్టుకొచ్చుకున్నా. ఆలుగడ్డ కూర కదా, ప్రాణం బీకుతుంది ఈయనకి కదా, అందులో ఉప్పు ఉప్పు ఉంది, నేను తినలేకపోతాను.
నువ్వు తినిపిస్తే
ఈయనకరే చేసిన ఇప్పుడు ఆలుగడ్డ కూర, అందులో కొంచెం ఉప్పు ఎక్కువ తింటారు, ఆల్రెడీ ఆలుగడ్డలు ఉప్పు ఎక్కువ.
ఇవాళ ఎందుకో కూరలు చాలా టేస్ట్ ఉన్నాయి.
నేను తినలేకపోతున్నా, ఉప్పు ఎక్కువ ఉన్నాయి, టేస్ట్ కాదు.
నువ్వు తినిపిస్తున్నావు కదా అందుకే టేస్ట్ ఉంది అంటున్నా.
ఎక్కిళ్ళు వస్తున్న వాటర్ అండి
ఓకే అండి, thank you thank you so much,
అదనమాట.
bye.